హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Rojavenkatesh. నేను బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో దీపావళి రంగోలి వేశాను, చూడండి, ట్రై చేయండి. ఇప్పుడు కొన్ని హెల్త్ టిప్స్ చెప్దాం అనుకుంటున్నాను. ఎండు ద్రాక్ష ఎండు ద్రాక్షను మనం కిస్మిస్ అని కూడా అంటాము. ఎండు ద్రాక్షను తినడం వలన పొద్దున్నే పరిగడుపున నానబెట్టిన నీళ్ళు త్రాగడం వలన మలబద్ధకం, ఆమ్లత్వం, అలసట వంటి సమస్యలు తగ్గుతాయి. ఎండు ద్రాక్షలో ఐరన్, పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం ఇంకా ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. ఎండు ద్రాక్షలను ప్రతిరోజు నానబెట్టి గనక తాగునట్లయితే చిన్నపిల్లల్లో జీర్ణశక్తి మెరుగుపడుతుంది. ఎండు ద్రాక్షను తినడం వలన మహిళల్లో ఐరన్ లోపం సమస్యని నివారించడానికి మంచిగా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు నానబెట్టిన ఎండు ద్రాక్ష నీటిని తాగడం వలన పెరుగుతున్న కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించుకోవచ్చు. తద్వారా గుండె సంబంధిత వ్యాధుల ముప్పు తగ్గుతుంది. శరీరంలో హిమోగ్లిన్ హిమోగ్లోబిన్ శాతం తగ్గినట్లయితే నానబెట్టిన ఎండు ద్రాక్ష నీటిని తాగడం వల్ల మెరుగైన ఫలితాలు పొంద పొందవచ్చు. ఇవి ఎండు ద్రాక్షకు సంబంధించిన హెల్త్ టిప్స్. ఇంకొకటి మంచి హెల్త్కి సంబంధించింది ఉపయోగపడేది మన పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి తినడం వల్ల కూడా చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి. పచ్చి కొబ్బరిలో vitamin A, B, C, thiamine, riboflavin, niacin, calcium, కార్బోహైడ్రేట్లు, ఇనుము పుష్ప పుష్కలంగా ఉంటాయి. కొబ్బరిలో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. కొవ్వును కరిగించి జీర్ణ వ్యవస్థను చురుగ్గా మారుస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఇది చాలా మంచిది. రక్తంలో చక్కెర స్థాయి పెరుగులను పెరుగుదలను తగ్గించి డయాబెటీస్ని తగ్గిస్తుంది పచ్చి కొబ్బరి. శరీరానికి హాని చేసే చెడు కొలెస్ట్రాల్ని బయటకు పంపి గుండెకు ఎంతో మేలు చేస్తుంది. కొబ్బరిని ఆహారంలో తీసుకునే వారికి మలబద్ధకం, థైరాయిడ్ సమస్యలు దూరంగా ఉంటాయి. అలాగే ఐరన్ లోపం సమస్యలను ఎదుర్కొనేవారు ఆహారంలో కొబ్బరిని భాగం చేసుకోవడం చాలా మంచిది. ఇవన్నీ కొబ్బరికి సంబంధించిన హెల్త్ టిప్స్. మరొకటి చూద్దాము. అదేంటిదంటే బీట్రూట్. బీట్రూట్ కూడా అసలు మనం తినము, తక్కువగా తింటాము, కానీ హెల్త్కు చాలా మంచిది బీట్రూట్. బీట్రూట్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల లివర్ ఆరోగ్యంగా ఉంటుంది. మనం బీట్రూట్, క్యారెట్ ఎక్కువగా తినాలి. పాలకూర, టమాటాలు కూడా తినాలి. హెల్త్కు మంచివి కూడా. బీట్రూట్ తినడం వల్ల రక్తం కూడా పెరుగుతుంది. Thank you for watching.